హాయ్ అండి, నా పేరు Sandya. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఉదయాన్నే లేచి చక్కగా ఫ్రెష్ అయిపోయానండి. ముందుగా అయితే టీ పెట్టేసుకున్నాను. తర్వాత స్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఎక్కువ మందార పువ్వులు అయితే తెచ్చారండి ఈసారి. ఒక ఇరవై రూపాయలకి ఎక్కువ మందార పువ్వులు అయితే వచ్చేసాయి. వాటినన్నింటినీ కూడా దేవుడికి అలంకరించేసుకుని పూజ అయితే చేసుకున్నానండి. ఇక నైవేద్యం కింద పాలు, పంచదార, ఇలాచీ పౌడర్, కొద్దిగా నెయ్యి వేసి ఆ నైవేద్యం పెట్టేసుకున్నాను. వినాయకుడికి వచ్చి బనానా పెట్టేశానండి, అరటిపండు, యాపిల్ పెట్టేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత టిఫిన్ అయితే ఇడ్లీలు చేశానండి. వంట వచ్చి పప్పు మామిడికాయ అయితే చేశాను. ఇప్పుడైతే మధ్యాహ్నం గ్యాస్ మీద బాండి పెట్టుకుని ఇలా కందిపప్పును వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కందిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడైతే మనం స్విచ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనిచ్చి పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్తో మనం విత్ ఇన్ మినిట్స్లో సాంబార్ని అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే అదే బాండీలో మనం గరం మసాలాని అయితే తయారు చేసుకుందామండి. మెజర్మెంట్స్ అన్నీ నేను చూపించిన విధంగా తీసుకోవాలి. ఒక కప్పు ధనియాలను అయితే వేసుకున్నాను. వాటిలో హాఫ్ కప్పు జీలకర్రను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. అప్పుడు రెండు కూడా ఒకసారి ఫ్రై అయిపోతాయి. వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో పావు కప్పు కన్నా తక్కువ దాల్చిన చెక్కను వేసుకోండి. తర్వాత అయితే తీసేసాను నేను, మర్చిపోయి హాఫ్ కప్పు వేసేసానండి, అందుకని చెప్తున్నాను. తర్వాత ఒక ఇరవై గ్రాములు లవంగాలు వేసుకోవాలి. ఒక పది గ్రాములు ఇలాచీని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకును. వాటిని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాల్లో వేసేసుకోవాలండి. వేసుకుని పూర్తిగా చల్లారనిచ్చి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు ధనియాలను వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు జీలకర్రను కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పది గ్రాములు ఇలాచీని అయితే వేసుకోవాలి. అలాగే ఒక పది గ్రాములు దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఒక ఐదు గ్రాములు స్టార్ అనాసను వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క జాజికాయను కూడా వేసుకోవాలి. ఒక పది గ్రాములు లవంగాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. వాటిలో రాతి పువ్వు లేదా బిర్యానీ పువ్వులు అంటాం కదా, అదైతే వేసుకోండి. అది వేసుకుంటే బిర్యానీకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. అందుకనే చెప్తున్నాను, ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇలా వేసుకుని ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, డార్క్ కలర్లో ఉన్నదేమో బిర్యానీ పౌడర్, అది లైట్ కలర్లో ఉన్నదేమో మా గరం మసాలా, ఇదేమో కందిపప్పు పౌడర్ అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఒక గాజు కంటైనర్ని తీసుకుంటున్నాను. గరం మసాలాని అయితే వేసేసుకుంటున్నానండి. పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పడతాం కదండి, ఆ వేడి కూడా చల్లారిన తర్వాత ఈ విధంగా స్టోర్ చేసేసుకోవాలి. లేకపోతే కనుక గాజు కంటైనర్లో వేసేస్తే మనకు ఆవిరి పట్టి మసాలా అంతా పాడైపోతుంది. ఇప్పుడైతే బిర్యానీ మసాలాను కూడా అదే విధంగా స్టోర్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, గరం మసాలా, బిర్యానీ మసాలా. ఇప్పుడైతే కందిపప్పు పౌడర్ను కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ గాజు సీసా అయితే లేదండి నా దగ్గర, అందుకని చెప్పి ప్లాస్టిక్ దాంట్లో తీస్తున్నాను. తర్వాత మార్చేస్తానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మూడింటిని కూడా స్టోర్ చేసేసుకున్నాను. మనం ఫ్రైస్లో వేసుకునే పప్పుల పౌడర్ని కూడా తయారు చేశానండి. ఆ వీడియోని అయితే రేపు అప్లోడ్ చేస్తాను. అన్నీ ఒకసారి పెడితే మీకు బోర్ కొట్టేస్తుందని పెట్టలేదు. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye.